హాయ్ ఫ్రెండ్స్, ఆమని గడుసు పిల్లగా అలనాటి హీరోయిన్స్లలో ఒక ఊపు ఊపేసింది. సాంప్రదాయానికి నిలువెత్తు రూపంలా కనిపించే ఆమె తెలుగు, తమిళం, కన్నడ భాషలో నటించి ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. జంబలకిడి పంబ మూవీతో మొదలైన తన సినీ ప్రయాణంలో ఎన్నో హిట్లు కొట్టింది. మిస్టర్ పెళ్ళాం, శుభలగ్నం, శుభ సంకల్పం, అమ్మ దొంగ ఇలా చెప్పుకుంటూ పోతే ఆమని సినిమాల లిస్టు పెద్దగానే ఉంటుంది. దీంతో అప్పట్లో ఆమని 2 సార్లు నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకుంది. ప్రెజెంట్ సెకండ్ ఇన్నింగ్ ప్రారంభించి పలు చిత్రాల్లో తల్లి పాత్రలో అలరిస్తోంది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమని తన వ్యక్తిగత విషయాలు పంచుకుంటూ కొంత ఎమోషనల్ అయింది. అయితే ఈమె మాట్లాడుతూ, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, కానీ పెళ్లి జరిగిన తర్వాత చాలా కాలం వరకు పిల్లలు పుట్టలేదు. పిల్లల కోసం నేను మొక్కని దేవుడూ లేడు. అప్పటికే నాకు 6 సార్లు అబార్షన్ కూడా జరిగాయి. అసలు అన్నిసార్లు ఎందుకు అబార్షన్ జరుగుతుందో ఏ డాక్టర్కి అర్థం కాలేదు. కొంతమంది డాక్టర్స్ అయితే నేను నీ కేసును చూడలేనని నా ఫైల్ నాకే ఇచ్చి పంపించేశారు. మొత్తానికి 7వసారి వచ్చిన ప్రెగ్నెన్సీ అందినప్పుడు ఒక డాక్టర్ నా సమస్య గురించి చిన్న పరిష్కారంతో నా పెద్ద ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించారు. దీంతో నా ప్రెగ్నెన్సీ నిలబడిందని బేబీ పుట్టింది. తనతో పాటు మరో 2 పిల్లలు పుట్టారు. దేవుడి దయ వల్ల ఒక డాక్టర్ రూపంలో నా సమస్యకు పరిష్కారం దొరికింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నానంటూ చెప్పుకొచ్చింది ఆమని. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.